లేదట.
సరే, మీ తిప్పలు మీరు పడండి, మా తిప్పలు మేం పడతాం అని ట్రాఫిక్ను రెగ్యులేట్ చేయటానికి ట్రాఫిక్ పోలీసులు రంగంలోకి దిగితే వాళ్లకు స్వాగతం పలికే వాళ్లంతా ఇలాంటి ప్రబుద్ధులే.
పార్కింగ్ పరంగా అంటే జనరల్లీ మేము ఈ కంజెషన్ ప్లేసెస్ ఏవైతే ఉంటాయో అక్కడ రాంగ్ పార్కింగ్ చేసినప్పుడే మేము మా వాళ్ళు యాక్టివేట్ అయ్యి వాళ్ళు వాటిని లిఫ్ట్ చేయడం కానీ ఫైన్ ఇంపోజ్ చేయడం కానీ జరుగుతూ ఉంది. సో వైడ్ ఉన్న ప్లేస్లలో కొంచెం మేము అంతగా పట్టించుకుంటలేమని, ఎక్కడైతే కంజెషన్ అవుతుందో, ప్రజలకు ఇబ్బంది అవుతుందో, క్యారేజ్ వే తగ్గుతుందో, ఆ ట్రాఫిక్ మెయిన్ ప్యాసేజ్కి ఏదైనా హిండ్రెన్స్ అవుతుందో అటువంటి సందర్భాల్లోనే మేము వాళ్ళు వెహికల్ లిఫ్ట్ చేసి ఫైన్ ఇంపోజ్ చేయడం జరుగుతుంది. వెహికల్ లిఫ్ట్ చేసే క్రమంలో కూడా మేము కొంతసేపు చూస్తారు మా వాళ్ళు, సైరన్ వేయడం కానీ అలర్ట్ చేయడం కానీ అట్లా చేస్తూ ఉంటారు. ఎంతసేపటికి ఓనర్ రాకపోతే తప్పనిసరి పరిస్థితుల్లో we are lifting the vehicle and we are bringing that vehicle to police station and we are imposing the fine.
చేసింది తప్పైనా కొందరు ఒప్పుకోరు. దాంతో వాదోపవాదాలు మొదలవుతాయి. నేను పార్కింగ్ చేసిన చోట నో పార్కింగ్ బోర్డు లేదు కదా, అది ఆ ముందెక్కడో ఉంటే అది నా తప్పెలా అవుతుంది? నేను ఎన్ఆర్ఐని, ఇండియాకు తిరిగొచ్చేలోగా మీరు రూల్స్ మార్చేస్తే ఎలా అనే పద్ధతిలో ఉంటుంది ఆ పెద్ద మనిషి ఆర్గ్యుమెంట్. అందుకే అంటారు, రాజు కంటే మొండివాడే బలవంతుడని.
ఒకటి అర కొద్ది పర్సంటేజ్ మాత్రము వాళ్ళు యాక్సెప్ట్ చేసుకుని ఫైన్ కట్టుకుంటారు, సారీ సార్ మాది ఏదో పెట్టింది తక్కువ. కొద్దిమంది ఆర్గ్యుమెంట్ చేస్తారు, మేము 2 నిమిషాలు వెళ్ళాలని అంటారు. కానీ ఒక నో పార్కింగ్ దగ్గర బైక్స్ ఉన్నప్పుడు ఈ బైక్ అతను ఎక్కడ వెళ్ళాడు, ఎంత టైం అని ఎవరు చెప్పలేరు, ఎవరు చెప్పలేరు. ఆ రకర వాళ్ళు ఎక్కడ ఏ షాప్కి వెళ్ళాడు ఇతను, ఆ టైం మనం చెప్పలేము. మేము పెట్రోలింగ్ చేస్తున్నప్పుడు అనౌన్స్ చేస్తాము, సైరన్ వేస్తాము, వాళ్ళు రాకపోతే జస్ట్ ఒక హాఫ్ 1 మినిట్ అట్లా వెయిట్ చేసేసి లిఫ్ట్ చేస్తాము. వాళ్ళు వస్తారు, ఆర్గ్యుమెంట్స్ ఉంటాయి కొద్దిగా, 2 నిమిషాలు అయింది, 3 నిమిషాలు అయింది అంటారు. కానీ అన్నా కానీ ఖచ్చితంగా మేము అక్కడ టైం ఇస్తాం, ఆ టైంలో వాళ్ళు వచ్చి తీసుకెళ్తే పర్వాలేదు. కానీ తప్పకుండా మెయిన్ క్యారేజ్కి ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి లిఫ్ట్ చేస్తాం. కొద్దిగా ఇబ్బంది, ఖచ్చితంగా ఫైన్ కట్టిస్తాం, ఇంకా తప్పదు. అది వయలేషన్ చేసినప్పుడు ఫైన్ కట్టాల్సిందే, ఫైన్ కడితేనే బైక్ రిలీజ్ చేస్తాం.
ఈయన బలానికి మరో ప్లస్ పాయింట్ ఏంటంటే, ఈయన అన్నగారికి ఐజీ గారు తెలుసట. కాబట్టి ఆయన ఎక్కడ పడితే అక్కడ పార్క్ చేస్తారట, పోలీసులు అడగకూడదట, ఫైన్ వేయకూడదట.
మరి ఇటువంటి మొండి ఘటాల నుంచి కూడా హైదరాబాద్ను ఎలా కాపాడుకోవాలో మీరే ఆలోచించండి.
మార్నింగ్ నుంచి క్రేను, ఎస్ఐ, 4-5 మెంబర్స్ ఇదే డ్యూటీలో ఉంటుంటాం మేము. ఏరియా క్లియర్ చేయటం, టోయింగ్ జోన్ క్లియర్ చేయటం, ఈ ఫుట్పాత్ అంతా క్లియర్ చేయటం, వెహికల్ పార్కింగ్ ఏదైనా ఉంటే లిఫ్ట్ చేయటం, ఇవన్నీ చేస్తూనే ఉంటాం. యాజ్ యూజ్గా వీళ్ళు ఒక హాఫ్ అన్ అవర్లో మళ్ళీ వెహికల్ పెట్టడం, ఈ పుష్ కార్ట్స్ కానీ ఇవన్నీ వస్తూనే ఉంటాయి. డైలీ రొటీన్ డ్యూటీ మేము చేస్తూనే ఉంటాయి. ఇది కామన్.